Welcome to my channel. నా ఛానల్ పేరు Namsari Vlogs. ఈరోజు నేను చూపించబోయేటువంటి పచ్చడి gongura పచ్చడి. చూడండి, అన్ని రకాలుగా మనకి రైస్లోకి, ముద్దలోకి, బిర్యానీలోకి, అలాగే పులగము, ఈవెన్ ఉప్మాలోకైనా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఇలాగ ట్రై చేసి చూడండి ఒక్కసారి, వదలకుండా తింటారు ఎప్పుడైనా కానీ. ముందుగా నేను ఒక 3 కట్టలు చిన్నగా ఉంటాయి కదా, 10 రూపాయలకు 3 ఇచ్చేటువంటి కట్టలు 3 కట్టలు తీసుకొని బాగా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకొని ఒక అరకిలో చండి టమోటా, అలాగే పచ్చిమిర్చి ఒక 15 లేక ఒక 20 తీసుకున్నాను. తీసుకొని ముందుగా ఒక ఇలా గుంతగా ఉండేటువంటి ఒక గిన్నె తీసుకొని మొత్తం అంతా వేసేసుకుంటాను. చూడండి, gongura 3 కట్టలు వేసేసుకున్నాను నేను, కొంచెంగానే వదలకుండా మొత్తం అంతా వేసేసుకుంటాను. అలాగే టమోటాలు మెయిన్ ఇక్కడ. యాక్చువల్గా gongura అంటేనే మనకి పుల్లగా ఉంటుందని అనుకుంటారు కదా, అందుకే టమోటాలు వేయరు చాలామంది పప్పులోకైనా కానీ. కానీ టమోటా వేసి చూడండి, ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది. నేను దాదాపుగా చూడండి ఇన్ని టమోటాలు తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి మీరు కావాలనుకుంటే ఇంకా ఎక్కువగా తీసుకోవచ్చు. నేనైతే ఈ రకంగా తీసుకున్నా, ఒక 15-20 తీసుకున్నాను. అలాగే ఇందులోకి కావాలనుకుంటే ఇంకా వేసుకోవచ్చు. నేను ఇవే వేసుకున్నాను. వేసుకుని ఒక గ్లాస్ వాటర్ తీసుకుందాం. ఇందులోకి ఒక గ్లాస్ మాత్రమే వేసుకుంటున్నాను, ఎందుకంటే గోంగూరలోనూ వాటర్ ఉంటుంది, అలాగే టమోటాలో కూడా వాటర్ ఉంటుంది కదా. ఇలాగ పెట్టుకొని మనం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని కొద్దిగా ఓపెన్ చేసి పెడుతున్నాను, ఎందుకంటే పొంగిపోకుండా ఉండడం కోసం మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలాగా మనము అప్పుడప్పుడు ఓపెన్ చేసి చూస్తున్నాం, లైట్గా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుందాము, ఒక హాఫ్ స్పూన్ లాగా. అలాగే వేసుకొని పసుపు వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకున్నామంటే త్వరగా టమోటా పచ్చిమిర్చి మెయిన్గా ఉడకవు. మనకి gongura అయితే త్వరగా ఉడికిపోతుంది, కానీ పచ్చిమిర్చి కానీ ఉడకాలి కదా. మొత్తం ఉడకాలంటే మీడియం ఫ్లేమ్లో మొత్తం వాటర్ ఉంది చూడు కదా, వాటర్ దాదాపుగా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలాగే మనం మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాము. దగ్గర దగ్గర ఒక 10 నిమిషాలకి మొత్తం అంతా ఉడికిపోతుంది. చూడండి, ఇలాగ ఉడుకుతుంది కదా, చాలా బాగుంటుంది టేస్ట్. ట్రై చేయండి. మొత్తం గిన్నె మొత్తం ఉండింది కదా, అలాంటిది ఇప్పుడు తగ్గిపోయింది చూడండి. ఇప్పుడు ఇందులోకి అలాగే వెల్లుల్లి ఒక 4-5 వెల్లుల్లి వేసుకున్నాను. వెల్లుల్లి వేసుకుని వెల్లుల్లి కానీ బాగా మెత్తగా ఉడికేలాగా, ఇంత వాటర్ ఉంది చూడండి, వాటర్ ఇంకిపోయేంత వరకు మనం ఉడికించుకోవాలి.
కావాలనుకుంటే మనం ఫ్రై అయినా చేసుకోవచ్చు గోంగూరని, కానీ ఇలాగ ఉడికించుకొని చూడండి ఒక్కసారి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఒక దగ్గర దగ్గర ఒక వారం 10 రోజులైనా కూడా నిల్వ ఉంచుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలనుకుంటే ఒక బాక్స్లో పెట్టుకొని క్లోజ్ మూత బాగా గట్టిగా మూత పెట్టి పెట్టినామంటే మనకు నెల రోజులైనా నిలువ ఉంటుంది ఇలాంటి పచ్చడి. నేనైతే ఎప్పుడూ రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. చేసి దగ్గర దగ్గర ఒక వారం రోజులైనా కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంటా. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉప్మాలోకైనా, పులగంలోకైనా, ముద్దలోకైనా, రైస్లోకి, బిర్యానీ రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. ఇలాగ మొత్తం అంతా ఉడికించుకోవడమే. ఇందులోకి ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని వాటర్ అంతా ఇంకిపోయింది చూడండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటున్నాను. నేను కొద్దిగా ఉప్పు ఎక్కువ వేసినాను అనిపిస్తుంది, అందుకే కొద్దిగా తీసి పక్కన పెట్టేసుకుంటున్నా. ఎక్కువ ఉంటే మరి టేస్టే మారిపోతుంది కదా, కావాలనుకుంటే మరీ వేసుకోవచ్చు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిగా నా వీడియో చూసే వాళ్ళైతే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి వాటర్ అంతా మొత్తం ఇంకిపోయింది కదా. ఇది మనము ఎనుపుకోవాలి. మనకు పప్పు రమేది ఉంటుంది కదా, పప్పు గిద్ద అంటాం మనము. ఆ పప్పు గిద్దెతో ఇలాగ మొత్తం చూడు ఎలుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా నేను ఈ రకంగా తీసుకున్నాను. ఈ రకంగా ఉంటే చాలా బాగుంటుంది. మెత్తగా కావాలంటే మెత్తగా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు అందులో ఉండేటువంటి వాటర్ కొద్దిగానే ఉండింది, ఆ వాటర్ కూడా అందులోకి వేసేస్తున్నాను. మనం వాటర్ తీసేసినామంటే టేస్ట్ తగ్గిపోతుంది, మొత్తం వాటర్లోనే ఉంటుంది టేస్ట్ కదా. అందుకోసం మొత్తం వాటర్ కూడా వేసేసుకొని ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాము. పోపు పెట్టే ముందు అంతా మొత్తం అంతా మనం ఒక గిన్నెలోకి తీసేసుకొని చూడండి, చూడ్డానికి ఎలాగుందో. మనకి gongura అంటేనే ప్రతి ఒక్కరూ ఇష్టపడతారు చాలామంది. అదిగాక మెయిన్ మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది gongura. ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, అలాగే ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది కదా. అప్పుడప్పుడు ఇలాగే చేసుకొని తింటా అంటే మనకి కావాల్సినంత అంటే ఐరన్ మన బాడీకి అందుతుంది. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాము. ఒక 2 స్పూన్స్ కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని మనం పోపు వేసుకుంటున్నాం. జీలకర్ర, ఆవాలు. ఆయిల్ ఎక్కువగా ఉంటే ఇంకా 2 రోజులు నిలువ ఉంటుంది కాబట్టి వేసుకుని, ఇప్పుడు నేను పచ్చిమిర్చి తక్కువ వేసుకున్నాను చూసారా. ఇప్పుడు ఎండుమిర్చి ఎక్కువగా వేసుకుంటాను, ఎందుకంటే కారం ఉంటేనే gongura పచ్చడి చాలా బాగుంటుంది. కారం తక్కువ ఉంటే మరి అంత బాగా అనిపించదు, పుల్ల పుల్లగా ఉంటుంది కదా. అందుకే కొద్దిగా కారం ఎక్కువగానే వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి ఆల్రెడీ నేను అందులోకి పచ్చడిలోకి వేసినాను, మరి కాస్త వేసుకుంటాను. వేసుకొని చివరిగా కరివేపాకు.
కరివేపాకు వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత మనం పచ్చళ్ళలోకి పోపు వేసేసుకోవడమే. చూడండి, కొద్దిగా ఆయిల్, నేను ఒక్క స్పూన్ ఎక్కువగానే వేసుకున్నాను ఆయిల్. ఎలాగుందో చూడండి, మొత్తం అంతా వేసేసుకొని ఇప్పుడంతా ఇందులోకి చిన్నగా చూడండి చేత్తో మనం తుంచుకునేటువంటి ఒక మీడియం సైజు ఉల్లిపాయ కూడా తీసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయగానే వేసుకుంటే బాగుంటుంది, మనం తినేటప్పుడు అప్పుడప్పుడు కరకరలాడుతూ చాలా బాగుంటుంది. మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇలాగ మనం వేడి వేడి అన్నంలోకి, ముద్దలోకి, ఇలాగా మా బిర్యానీలోకి ఇలాగ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నా వీడియో నచ్చితే.